హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని ఆ లక్ష్మీనరసింహస్వామిని అయితే వేడుకుందాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్కడ ఉన్నామంటే కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం మల్కాపూర్ గ్రామంలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంకి అయితే చేరుకున్నాము. ఇక్కడ స్వామివారు అయితే స్వయంభుగా వెలిచారండి. ఇక్కడ ఏంటి అంటే మనము ఏం కోరుకున్నా కూడా 3 వారాలలో తప్పకుండా నెరవేరుతుందండి. ఇప్పుడు 400 సంవత్సరాల క్రితం అయితే ఇక్కడ ఆలయం అయితే కట్టబడలేదు. స్వామివారు అయితే గుహలో ఉండేవారట. కొంతమంది భక్తులు ఇక్కడికి రావడంతో వాళ్ళ కోరికలు నెరవేరడంతో ఇలా పిల్లలు 150 మంది పిల్లల దాకా ఇలా అయితే మెట్ల మార్గం అయితే నిర్మించారు. చూడండి, పిల్లలు మెట్లను నిర్మించారంటే చాలా గొప్ప విషయం అండి. ఎంత మహిమాన్వితమైన దేవాలయం అయితే ఇలా చేస్తారు చెప్పండి. అందుకే ఒకసారి ఆలయం గురించి, స్వామివారి గురించి ఇంకేంటి అనేది మనం ముందుకు వెళ్ళాక తెలుసుకుందాం. ఈ వీడియోనైతే చాలా మందికి ఉపయోగపడుతుంది. అంటే చాలా మంది కష్టాల్లో ఉన్న వారికి అయితే చాలా మంది ఉపయోగపడుతుంది వీడియో. ఇప్పుడు ఏంటి అంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే సగం సగం చూసి ఇక్కడ అడ్రస్ ఇది అని నన్ను అడుగుతున్నారు. ప్లీజ్ పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు నేను చేసిన వీడియోలకైతే చాలా రెస్పాన్స్ వస్తుందండి. అడ్రస్ ఎక్కడ అని కూడా మనకు కామెంట్లో పెడుతున్నారు, అలాగే పర్సనల్గా కూడా నాకు కాల్ చేస్తున్నారు. ఇటువంటి పురాతనమైన ఆలయాలు, మహిమాన్వితమైన ఆలయాలు చాలా ఉన్నాయి మన తెలంగాణలో. అవన్నీ వెలుగులోకి తీసుకురావాలన్న ఉద్దేశంతోనే మనం ఈ వీడియోలు చేస్తున్నాము. ఇప్పుడు ఏ ఆలయమైనా కూడా గ్రామం వరకే తెలుస్తుంది, మళ్ళీ పక్క గ్రామం కూడా తెలియట్లేదు ఇక్కడ ఆలయం ఉందా అనేది. అట్లా ఈ ఆలయాలు అయితే మరుగున పడిపోతున్నాయి. ఇవి స్వయంభూ ఆలయాలండి. నేను విశేషమైన ఆలయాలనే వీడియో తీసి పెడుతున్నాను. ఏదో పక్క పొంటి మామూలుగా వీడియోలు అయితే చేసి పెట్టట్లేదు నేను. ఇప్పుడు స్వామివారిని అయితే ఒకసారి దర్శించుకుందాం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కంపల్సరీగా నన్ను మన్నించండి ప్లీజ్. ఓకే, ముందుకు వెళ్దాం పదండి.
ఇక్కడ మేము వచ్చిన టైంకి అయితే ఎవరు లేరండి, ఎందుకంటే కొంచెం గ్రామాలల్లో పనులకు వెళ్తారు కదా. మేము పనులకు వెళ్ళే టైంలో వచ్చాము ఆలయానికి. చుట్టూ వాతావరణం అయితే చాలా బాగుందండి. ఎంత ప్రశాంతమైన వాతావరణంలో స్వామివారు అయితే కొలువు తీరారు.
ఇక్కడ నామాలు ఉన్నాయి. ఇక్కడ స్వామివారి నామాలు అయితే ఇట్లున్నాయి.
ఇంకా ఎక్కాలి.
ఇంకా ఎక్కాలి కొంచెం పైకి అయితే.
ఇక్కడ ఏంటి అంటే ఈ ఆలయం దగ్గర మనం ఏం కోరుకున్నా కూడా 3 వారాలలో తప్పకుండా నెరవేరుతుందట అండి.
పైకి అయితే ఒక 100 మెట్లుంటాయి అంతేనండి. ఇప్పుడైతే భక్తుల ద్వారా ఇక్కడ ఆలయం నిర్మించబడింది. 10-15 సంవత్సరాలు అవుతుందట. ఇప్పుడు స్వామివారి గురించి తెలుసుకుందాం.
ఇక్కడ స్వామివారు అయితే స్వయంభుగా వెలిశారు. మనకి ఎక్కడ కానీ అచ్చుల రూపంలో కనబడతారు, కానీ ఇక్కడ అయితే రూపం కనబడుతుంది స్వామివారిది. లక్ష్మీ సమేతుడైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూ అండి. ఇక్కడ అంతకుముందుకు 400 సంవత్సరాల క్రితం ఆలయం అయితే నిర్మించలేదు. అప్పుడు ఆలయం లేదు, మొత్తం గుట్టల మధ్య రాళ్ళ మధ్యలో ఉండేదట స్వామివారు. ఇప్పుడు వీళ్ళు ఆలయ అర్చకులు అయితే ఇక్కడ స్వామివారికి పూజ చేయడానికి అయితే మనకు సోర్కల నుండి గుహల నుండి ఈ సైడ్ నుండి వచ్చేవారట, ఇక్కడ ఉండేదట. కాకపోతే ఇప్పుడు ఏమైనా వస్తుందేమో అని క్లోజ్ చేశారు. ఇప్పుడు ఆలయం నిర్మాణం తర్వాత అయితే వాళ్ళకి ఇబ్బంది కావడంతో కొంచెం ఇక్కడ గ్రామ పెద్దల సహకారంతో అలాగే పిల్లల సహకారంతో ఆలయం అయితే నిర్మించబడింది. దాదాపు 10-15 సంవత్సరాలు అవుతుందట ఆలయం నిర్మించి. అంతకుముందు అయితే స్వామివారు మనకు ఇక్కడ దాకానే అందేవారట వాళ్ళకు అర్చన చేయడానికి. ఇప్పుడైతే వీలుగా ఇలా అయితే చేశారు. మనకు డైరెక్ట్ స్వామివారు ఇప్పుడు అందేటట్టే ఉన్నారు. సో అంత ముందుకైతే అలా లేదు, ఇక్కడ దాకా మాత్రమే అందుతుండే. ఇప్పుడు మాత్రం అక్కడి వరకు ఎంత పెద్ద, ఇక్కడ ఏంది అంటే ఎంత పెద్ద వర్షం వచ్చినా ఆలయం కట్టక ముందుకైతే స్వామివారు తడిచేవారు కాదట. ఎందుకంటే ఆదిశేషుని లాగానైతే ఇక్కడ మనకు గుట్ట కనబడుతుంది చూడండి. నిజంగా ఆదిశేషుడు ఉన్నట్టే ఉన్నారు ఇక్కడ పైన. చాలా అద్భుతమైన ఆలయం అండి. ఈ ఆలయాన్ని తప్పక దర్శించండి. ఈ ఆలయాన్ని దర్శిస్తే స్వామివారి దగ్గర మనం ఏం కోరుకున్నా కూడా 3 వారాలలో నెరవేరుతుందని చెప్తున్నారు ఇక్కడ. అందుకే చాలా మంది భక్తులు అయితే ఆలయం నిర్మించారు వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరడంతో. ఒక 150 మంది పిల్లల దాకా మనకైతే మెట్లు కూడా నిర్మించారని చెబుతున్నారు. చూస్తున్నారుగా ఎంత పవిత్రమైన ఆలయం, ఎంత మహమాన్వితమైన ఆలయం. అలా పిల్లలు మెట్లు నిర్మించారంటే నేను ఎక్కడ వినలేదు. ఇక్కడ అంత భక్తితోనే వాళ్ళు అంత చేశారు కాబట్టి స్వామివారు అయితే వాళ్ళు కోరుకున్న కోరికలు అయితే నెరవేర్చుతున్నారు. మీరు కూడా అంతే భక్తితోని స్వామివారిని దర్శించండి, మీ కోరికలు కూడా నెరవేరుతాయి. ఇంకా ఏంటి మనం చుట్టూ ఎలా ఉందో ఒకసారి మీకు చూపిస్తాను, పదండి.
ఇక్కడ చుట్టూ చూపిస్తాము మీకు. ఇప్పుడు చుట్టూ రాళ్లతోనైతే స్వామివారి దర్శనానికి రావడానికి చాలా ఇబ్బంది పడేవారట అండి. ఇప్పుడైతే అభివృద్ధి పనులు చేపడుతున్నారు. చాలామందికి వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరడంతో దాతలు సహకరించుతున్నారండి. మనకు అయ్యగారు మాట్లాడమని చెప్తే కొంచెం ఇబ్బంది పడ్డారు, మీరే చెప్పండి అని చెప్పారు. అందుకే నేనే చెప్తున్నానండి స్వామివారి గురించి. ఇక్కడికి రావాలి అనుకునే వారైతే మన కరీంనగర్ నుండి వేములవాడ రూటులో చింతకుంట గ్రామం ఉంటుందండి. అక్కడ నుండి మల్కాపూర్ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అంటే లోపలికి తీసుకొస్తారు. ఇక్కడ మనకు కనీస సౌకర్యాలు అయితే ఏం లేవండి. ఏమైనా తినాలి అనుకుంటే మనం ఇంటి దగ్గర నుండే తీసుకొచ్చుకోవాలి. ఇక్కడ చుట్టూ పొలాల మధ్యలో స్వామివారి ఆలయం అయితే కొలువుదీరింది. ఈ వీడియోనైతే కష్టంలో ఉన్న వారికైతే చాలా ఉపయోగపడుతుందండి. అలాంటి వారికైతే ఈ వీడియోనైతే షేర్ చేయండి ప్లీజ్.
ఓకే అండి, ఆలయ వివరాలు అయితే తెలుసుకున్నారు కదా. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మన్నించి క్షమించండి. మన వీడియోలలో ఏంటంటే చాలా పురాతనమైన ఆలయాల గురించే నేను వీడియో చేస్తున్నాను. చాలా మహిమాన్వితమైన ఆలయాలండి. కంపల్సరిగా తప్పకుండా దర్శించండి, మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మన వీడియోని అయితే ఒక 10 మందికి షేర్ చేయండి ప్లీజ్. ఎందుకంటే ఇవి చాలా మరుగున పడిపోతున్నాయి ఆలయాలు, వెలుగులోకి రావాలనే ఉద్దేశంతో మన వీడియోలు అయితే స్టార్ట్ చేశాము. మీ వల్ల వీలైనంత వరకు అయితే షేర్ చేస్తూ 10 మందికి తెలిసేటట్టు చేయండి ప్లీజ్. మనం ఇక్కడ ఉన్న ఆలయాలను విడిచిపెట్టి ఎక్కడెక్కడికో పరుగులు తీస్తున్నాం. అటువంటివి చాలా మహిమాన్వితమైన ఆలయాలు మన దగ్గరే ఉన్నాయి, చాలా మందికి తెలియదు. ప్లీజ్ అండి, దయచేసి ఈ వీడియోనైతే తప్పకుండా షేర్ చేయండి. ఓకేనండి, బాయ్.